మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని ఉద్దేమర్రి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర ఆలయంలో కళ్యాణ మండపానికి మేడ్చల్ జిల్లా market committee chairman Bommalapalli Narasimhulu Yadav శంకుస్థాపన చేశారు. అనంతరం గ్రామంలో సిసి రోడ్డుకు శంకుస్థాపన చేశారు. గ్రామంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద తెలంగాణకు కేంద్ర బడ్జెట్లో తెలంగాణ అన్యాయం చేశారని అంబేద్కర్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ చైర్మన్ ఉమామహేశ్వరరావు, మాజీ వైస్ ఎంపీపీ శ్రీనివాస్ రెడ్డి, జగన్నాథం, పింకీ రమేష్, శశిధర్ రెడ్డి, వేణుగోపాల్ రావు, వెంకటేశం, ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనోభావాల్ని దెబ్బతీయడమే. రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలున్నా కూడా మరి వాళ్ళు కేంద్రం మీద ఒత్తిడి తేకపోవడము ఈ తెలంగాణ రాష్ట్రంకి మరి బీజేపీ చేసినటువంటి పాపము. ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు వెంటనే రాజీనామా చేసి మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము ఈ ఎంసీపల్లి మండల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
పలికినటువంటి ఎంపీలు, మంత్రులు ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి రూపాయి తీసుకురావడంలో కూడా వాళ్ళు విఫలం చెందిర్రు. కాబట్టి మేము ఈ మా మూడుచింతలపల్లి మండలం తరఫున మా అధ్యక్షులు చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నిరసన వ్యక్తం చేస్తూ మా యొక్క నిరసనను అంబేద్కర్ గారికి వినతి పత్రం ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
ఈ సీసీ రోడ్డు శంకుస్థాపన చేయడం జరుగుతున్నది. మన రేవంత్ రెడ్డి గారి స్పెషల్ ఫండ్ కింద మన ఇన్ఛార్జి గారు వజ్రేష్ యాదవ్ గారు 10 కోటి రూపాయలు ఇచ్చి ప్రతి విలేజ్కి 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఉద్యమర్లో సీసీ రోడ్డు మరియు శ్మశాన వాటికకు మేము 10 లక్షలు కేటాయించడం జరిగింది. ఆ పనులు కూడా త్వరితగతిన పూర్తవుతున్నాయి కాబట్టి ఇక్కడ మేము శంకుస్థాపనలు చేస్తున్నాము. అలాగే మన ఇన్ఛార్జి 1000 కోట్ల రూపాయలు నియోజకవర్గానికి తేవడము ఎంతో సంతోషకరము. మన మండల్కు మేము కోటి రూపాయలు అడగంగానే కోటి రూపాయలు ఇవ్వడము, మళ్ళీ చిన్న విలేజ్ కూడా ఒక్కొక్క చిన్న చిన్న రోడ్లు మేము ఎలక్షన్ల టైంలో చెప్తే మాకు ఎమ్మెల్యే లాగా ఆదరాస్పల్లికి 1,06,00,000 ఇవ్వడము, మళ్ళీ దేవుళ్ళకు కూడా డెవలప్మెంట్ కోసం చేస్తుంటే ఈరోజు మేము అందరము మా ఉద్యమరి గ్రామస్తులము, మండల గ్రామస్తులం అందరం కూడా వెళ్ళి అడగగానే ఉద్దేమర్రి టెంపుల్కు విష్ణు శివాలయానికి 50 లక్షలు ఇవ్వడము, అక్కడే ఈరోజు మేము ఉద్దేమర్రి గ్రామంలో సీసీ రోడ్లు ఇవి అన్నీ కూడా మేము అందరం పెద్ద మనుషులతో అందరం కలిసి మేము అన్ని ఏది
శ్రీ విష్ణు శివాలయంలో దేవాదాయ శాఖ ద్వారా 50 లక్షల రూపాయలు డెవలప్మెంట్ ఫండ్ తీసుకొచ్చినందుకు వెంకటేష్ అన్న గారికి, అలాగే గుడి చైర్మన్ గారికి ఉమామహేశ్వరి గారికి, అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి పాలనలో, కాంగ్రెస్ పాలనలో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఉద్దేమర్రి గ్రామంలో సీసీ రోడ్డు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కెట్ కమిటీ చైర్మన్ మూడుచింతలపల్లి మండల అధ్యక్షులు బొమ్మలపల్లి నరసింహులు యాదవ్ గారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గ్రామ శాఖ అధ్యక్షులు వెంకటేష్ అన్న గారు, అలాగే విశ్వ అన్న గారు, బాలనరసింహ గారు, పెద్దలందరూ పాల్గొనడం జరిగింది. మా జంగయ్య యాదవ్ గారు ఓడిపోయినప్పటికి కూడా ఆయన మేడ్చల్ కాన్స్టిట్యున్సీ మీద ఉన్న.